వెల్కమ్ న్యూస్ జిల్లా ంతపల్లి మండలం తాజంగి గ్రామంలో మ్యూజియం నిర్మాణ పనులు వేగవంతం చేయండి బెనవర వంతన నిర్మాణానికి రెండు కోట్ల జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ స్వాతంత్ర సమరధుల మ్యూజియం నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఆదేశించారు చెంతపల్లి మండలం తాజంగి వద్ద ముప్పై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న మ్యూజియం పనులను బుధవారం పరిశీలించారు మ్యూజియం నిర్మాణ విధానాన్ని అధికారులు పవర్ పాయింట్ ద్వారా జిల్లా కలెక్టర్ వివరించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి పదిహేను రోజులకి ఏ మేరకు పనులు పూర్తి చేస్తామో షెడ్యూల్ రూపొందించుకొని ఆ విధంగా పనులు పురోగతి సాధించాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు నిర్దేశించిన లక్ష్యాల మేరకు పనులు పూర్తి చేయాలని చెప్పారు మ్యూజియం నిర్మాణంలో పటిష్టమైన నాణ్యతలు పాటించాలని చెప్పారు అంతకుముందు బెన్నవరం అంతే పరిశీలించారు వంతెన నిర్మాణానికి గ్రాంట్ కింద రెండు కోట్ల రూపాయలు మంజూరైందని చెప్పారు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా వంతు నిర్మాణం చేపడుతున్నామని అన్నారు త్వరగతిన నిర్మాణం చేపట్టి వేగంగా పూర్తి చేయాలని అధికారులు ఆదేశించారు ఈ కార్యక్రమంలో ఐటీడిఏ ప్రాజెక్టు అధికారి వి అభిషేక్ గిరిజన సంక్షేమ శాఖ ఈఈడివి ఆర్ఎం రాజు డిఈటి చాణిక్యరావు ఏఈ యాదకిషోర్ చెందపల్లి తహసీల్దార్ ఎంపీ డివో ఎంపీ పనుషా దేవి జడ్పీటీసి పోతురాజు బాలయ్య పంచాయతీరాజ్ ఆర్డబ్ల్యూఎస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు

ఇప్పుడు స్టోరేజ్ ప్లేస్ తగ్గిపోయిందా తగ్గిపోయింది సార్ నాకు వచ్చినాక స్థానం కూడా బాగా స్థానంలో వాటర్ అవి తీసుకుంటారు అంటే ఆయన వస్తారు ఎన్ని ఏజ్ వాళ్ళు కుటుంబాలు పది నిమిషం డీజిల్ పేకొచ్చేసి షాంపిల్ సార్ చూడదు ప్రపోజ్ అయితే నెసమే ఏం కావాలి కదా ఆ చేసి

క్రాస్ తోనే ఇది ఉందిలే ఫ్లోరింగ్ టైల్స్ ఉందా ఏ టైల్స్ వస్తాయి అది అంటే చాలా ఇప్పుడు లైఫ్ థర్డ్ వచ్చేసి సార్ మనకి ఓవరాల్ పార్ట్ టీ పార్ట్ విత్

সেগুলো কমপ্লিট রেস্টারে স্যার রেস্টারে ও মিলে